ఆ ముగ్గురి కోసం ప్రియా ఏడుపు, ఫ్రెండ్సే నీ గేమ్ అయిపోయారు. కళ్యాణ్ ఓదార్పు యాత్ర కంటిన్యూ. బిగ్ బాస్ హౌస్ నుంచి ఈ వారం ప్రియా ఎలిమినేట్ అయింది. మొత్తం ఆరుగురు ఈ వారం నామినేషన్స్ లో ఉన్న సంగతి తెలిసిందే. వీరి నుంచి చివరిగా డేంజర్ జోన్ లో ఉన్న పవన్ కళ్యాణ్, ప్రియా నిలిచారు. ఈ ఇద్దరిలో తక్కువ ఓటింగ్ పడడంతో ప్రియా ఎలిమినేట్ అయింది. అయితే ప్రియా ఎలిమినేషన్ కంటే ముందే కళ్యాణ్ ఓదార్పు యాత్ర మొదలు పెట్టేశాడు. యాక్టివిటీ ఏరియాలో ప్రియా ఎలిమినేట్ కాగానే వెళ్లి హత్తుకుని అసలు వదల్లేదు కళ్యాణ్. బిగ్ బాస్ హౌస్ లో మూడో వారం ఎలిమినేషన్ ప్రక్రియ పూర్తయింది. అందరూ ఊహించినట్లుగానే ప్రియా ఈ వారం హౌస్ కి బై బై చెప్పేసింది. మొత్తం ఆరుగురు సభ్యులు ఈ వారం నామినేషన్స్ లో ఉన్న సంగతి తెలిసిందే. రాము రాథోడ్, హరీష్, పవన్ కళ్యాణ్, ప్రియా, ఫ్లోరా షైని, రీతు చౌదరి ఈ వారం నామినేషన్స్ లో ఉన్నారు. అయితే వీరిలో ఫ్లోరాకి ఇమ్యూనిటీ రావడంతో ముందే సేఫ్ అయిపోయింది. ఇక మిగిలిన ఐదుగురిలో ఒక్కొక్కరిని సేవ్ చేసుకుంటూ రాగా చివరికి డేంజర్ జోన్ లో ప్రియా, పవన్ కళ్యాణ్ నిలిచారు. వీరిని యాక్టివిటీ ఏరియాకి పిలిచి ఎలిమినేషన్ ప్రాసెస్ మొదలు పెట్టారు హోస్ట్ నాగార్జున. దసరా కావడంతో సింహం బొమ్మని వీళ్ళ మధ్యలో పెట్టి ఆ సింహం ఎవరి వైపు చూసి గర్జిస్తుందో వాళ్ళు సేఫ్, అవతలి వారు ఎలిమినేట్ అని నాగ్ చెప్పారు. అయితే ఈ ప్రాసెస్ మొదలు కాగానే కళ్యాణ్ ఎమోషనల్ అయిపోయాడు. చివరికి కళ్యాణ్ వైపు చూసి సింహం గర్జించడంతో ప్రియా ఎలిమినేట్ అంటూ నాగార్జున ప్రకటించారు. ప్రియా ఎలిమినేట్ కాగానే కళ్యాణ్ వెళ్లి పట్టుకుని ఎమోషనల్ అయిపోయాడు. వద్దు, నువ్వు వెళ్ళొద్దు, ఉండిపో అంటూ కళ్యాణ్ తెగ ఏడ్చాడు. ఇక స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ప్రియా తన జర్నీ వీడియో చూసి ఎమోషనల్ అయిపోయింది. అగ్ని పరీక్ష నుంచి ఇక్కడి వరకు వచ్చి మూడు వారాలు హౌస్ లో ఉండటం గర్వంగా ఉందంటూ ప్రియా చెప్పింది. ఆ ముగ్గురి కోసం ఏడుపు. ఇక వెళ్లే ముందు హౌస్ లో ఐదుగురికి డెవిల్ హార్ట్స్, ఎర్ర కొమ్ములు పెట్టాలని నాగార్జున చెప్పారు. సార్, నిజానికి నేను ఏడవకూడదు అనుకున్నా, కానీ నాకు ఏడుపొస్తుంది. అందరూ నన్ను బుజ్జగించారు. నాకు ఒక్కొక్కరితో ఒక్కో బాండ్ ఏర్పడింది. వాళ్ళందరూ చాలా స్వీట్. నేను ఏడిస్తే ఎప్పుడూ వస్తారు సంజన గారు. నాకు ఆమెను చూస్తే ఏడుపొస్తుంది. నాకు ముగ్గురు గురించి చెప్పాలని ఉంది సార్. కళ్యాణ్, శ్రీజ, డీమాన్. కళ్యాణ్కి ఇరవై మూడేళ్ళు సార్. వాడికి ఆ ఏజ్ ఆఫ్ మెచ్యూరిటీ, అంత అండర్స్టాండింగ్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాలేదు సార్. నాకు సొంత తమ్ముడు ఉన్నా అలా చూసుకోడు. కళ్యాణ్, నేను ఏం చెప్పానో అన్నీ గుర్తుపెట్టుకో. ఇక శ్రీజ, కళ్యాణ్ వీళ్ళిద్దరూ నాకు home away from home sir. Demon అస్సలు అనుకోలేదు, నీకోసం కూడా ఏడుస్తున్నానురా, మీ అందరినీ మిస్ అవుతా. కళ్యాణ్, శ్రీజని చూసుకో. కళ్యాణ్, గేమ్ మీద ఫోకస్ చేయి కళ్యాణ్, ఇప్పటికే లేట్ అయింది, ఈ రోజే వార్నింగ్ అంటూ ప్రియా చెప్పింది. ఇక ఫస్ట్ హార్న్ హరీష్ కి ఇస్తూ ఎవరైనా మీది తప్పంటే మీరు అసలు వినరండి, ఫస్ట్ అందరూ చెప్పేది వినండి, అందరితో కలవండి అంటూ ప్రియా సలహా ఇచ్చింది. ఇక నెక్స్ట్ మా మమ్మీ తనుజకి ఇస్తున్నా అని చెప్పింది. తను చాలా మంచిది, నాకు ఒక్కటే ఉంది, అలగకు, దానికి మించి ఏం లేదు, నీ హగ్స్ మిస్ అవుతా అంటూ ప్రియా ఎమోషనల్ అయింది. ఆ తర్వాత బాబాయ్ భరణి, సిల్లీ రీజన్స్ కి అందరినీ నామినేట్ చేయకండి బాబాయ్, నామినేషన్స్ చాలా ఇంపార్టెంట్, మీ గేమ్ బాగా ఆడుతున్నారు, రైట్ మూవ్స్ చేస్తున్నారు, ఎప్పుడు ఏం చేయాలో ఎవరిని ఎలా చేయాలో చేస్తున్నారు, సూపర్ గేమ్, నెక్స్ట్ లెవెల్, కానీ కొంచెం అందరితో బాగుండండి అంటూ ప్రియా చెప్పింది. ఇక ఎవరికి ఇవ్వాలనుకోవడం లేదని ప్రియా అంది. కానీ వెళ్తూ వెళ్తూ కళ్యాణ్ నువ్వు కూడా డెవిల్ హార్న్ పెట్టుకో, ఫ్రెండ్స్ ని చేసుకోవడం తప్పు కాదు, కానీ ఫ్రెండ్సే నీ గేమ్ అయిపోయారు నీకు, నేను టాప్ త్రీలో నువ్వు టాప్ వన్లో ఉండాలి అంతే అంటూ ప్రియా చెప్పింది. వెళ్తూ వెళ్తూ ఇమాన్యుల్ మిస్ you అంటూ ప్రియా చెప్పింది.